నిన్ననే విడుదల రజనీ మీద ఏసీబీ పోలీసులు ఒక కేసు పెట్టారు. ఏ క్షణమైనా ఆమె అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆమె మీద ఏసీబీ పోలీసులు పెట్టిన కేసు ఏంటంటే, ఆమె నియోజకవర్గం చిలకలూరుపేట పరిధిలో ఉన్న ఎడ్లపాడు గ్రామంలో ఉన్న ఒక స్టోన్ క్రషర్ యజమానిని ఆయన అక్రమంగా మైనింగ్ చేస్తున్నాడు. ఆయన మీద విజిలెన్స్ దాడి చేస్తే ఆయన పట్టుబడిపోతాడు. కనుక ఆయన మీద విజిలెన్స్ దాడులు జరగకుండా ఆపేందుకు 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేసిందని, ఆయన 2 కోట్ల 20 లక్షలు ఇస్తానని బేరం ఆడాడని, అందుకు ఆమె ఒప్పుకుందని, 2 కోట్ల రూపాయలు ఆమె తీసుకొని ఆ 20 లక్షల్లో అప్పుడు ఆమెకి సహకరించిన ఐపీఎస్ అధికారి పల్లె జాషువా, ఆమె బామర్ది గోపి చెరొక 10 లక్షలు తీసుకున్నారని, ఈ డీల్ మొత్తం ఆ పల్లె జాషువా, ఈ ఆమె బామర్ది గోపి ప్లస్ ఆమె పిఏ రామకృష్ణ వీళ్ళంతా డీల్ చేశారని చెప్పి ఏసీబీ పోలీసులు ఆరోపించి వీళ్ళందరినీ A1గా రజనీని, A2గా పల్లె జాషువాని, మిగతా వాళ్ళని A3 A4లుగా పెట్టారు. ఈ కేసులో వాళ్ళ దగ్గర బలమైన సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ సాక్ష్యాధారాల ఆధారంగా ఆమెను ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు. ఆమె మీద పకడ్బందీగా కేసు ఫైల్ అయింది. అయితే ఇప్పుడు ఆమె రిలీజ్ చేసిన ఒక వీడియోని చూసినాక ఈ వ్యవహారం అంతా ఏసీబీ పోలీసుల దగ్గరికి ఎలా వచ్చింది, ఏసీబీకి ఈ విషయం అంతా కూడా ఇంత పకడ్బందీగా ఎలా తెలిసిందనే విషయం బయటకు వస్తుంది. గతంలో ఈ పక్కన నర్సాపేట ఎంపీగా ఉన్న లావు కృష్ణదేవరాయలు కూడా వైసీపీలోనే ఉన్నాడు. ఈ పక్క నియోజకవర్గంలో చిలకలూరుపేట నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే ఈమె మంత్రిగా ఉంది. ఈమెకి అతనికి మధ్య ఒక ఘర్షణ ఉంది. చిలకలూరుపేటకు సంబంధించి మర్రి రాజశేఖరు వైసీపీలో ఉన్నాడు. ఆయనకి టికెట్ వస్తానని ఆశించాడు, ఆయనకి రాలేదు. అయితే ఆయనకి వ్యతిరేక వర్గం ఒకటి ఉంది మర్రి రాజశేఖరుకు సంబంధించి వైసీపీలో. ఆమెకి టికెట్ రాగానే ఆ వ్యతిరేక వర్గం ఆమె దగ్గరికి వెళ్ళింది. వీళ్ళిద్దరికి మధ్య రాజకీయపరమైన విభేదాలు మొదలైనవి. సో ఆయన వెంటనే నర్సాపేట ఎంపీకి సంబంధించి ఆయనతో అడాప్ట్ అయ్యి ఏమైనా పనులు కావాలంటే నర్సాపేట ఎంపీతో చేయించుకోవటం, నర్సాపేట ఎంపీకి అనుకూలంగా ఉండి ఇక్కడ ఆయన ప్రభావం చూపించుకోవడం జరుగుతుంది. ఆ టైంలో ఈ ఇద్దరి మధ్య, అంటే ఈ రెండు వర్గాల మధ్య, లావు కృష్ణదేవరాయల మధ్య రజనీ మధ్య ఒకే పార్టీలో ఉండి రెండు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. కనుక ఆమె పైన పై చేయి సాధించడం కోసం లావు కృష్ణదేవరాయలు ఆమె ఫోన్ డేటాను సేకరించాడు పోలీసుల సహాయంతో. ఆమెకి ఈ విషయం తెలిసింది కనుక వెంటనే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి, మన పార్టీ ఎంపీ నా ఫోన్ డేటా తీసుకున్నాడు, నాకు వ్యతిరేక వర్గాన్ని రెచ్చగొడుతున్నాడు చిలకలూరిపేట నియోజకవర్గంలో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి చెప్పింది. ఆయన పిలిచాడు, ఎందుకు ఇలా చేశావంటే ఈయన తల వంచుకున్నాడు. ఆ చేసిన పోలీస్ ఆఫీసర్ని పిలిచి ఎందుకు ఇలా చేశారంటే ఎంపీ గారు చెప్తే చేశామన్నారు. వెంటనే వాళ్ళని సస్పెండ్ చేసేసాడు.
ఆ తర్వాత ఎన్నికలు వచ్చినప్పుడు లావు కృష్ణదేవరాయలు నర్సాపేట వద్దు, గుంటూరులో పోటీ చెయ్యి అన్నాడు. అంటే బహుశా జగన్మోహన్ రెడ్డి రజనీకి ప్రాధాన్యత ఇవ్వడానికి ఆయన్ని ఇలా అన్నాడో మరే కారణం తెలియదు. మొత్తం మీద ఈమె కాల్ డేటాని ఆ రోజు జరిగిన వర్గాల మధ్య గొడవల కారణంగా కృష్ణదేవరాయలు సేకరించాడు. ఇప్పుడు కృష్ణదేవరాయలు తెలుగుదేశం పార్టీలో మారాడు. ఆయన నర్సాపేట నుంచి పోటీ చేస్తాను వైసీపీ తరఫున అంటే జగన్మోహన్ రెడ్డి వద్దు, గుంటూరు తరఫున, గుంటూరు నుంచి పోటీ చేయమన్నాడు. ఆయన గుంటూరు నుంచి పోటీ చేయడం ఇష్టం లేదు. సో అందుకని ఆయన అసలు వైసీపీని వదిలేసి తెలుగుదేశంలో చేరి నర్సాపేట టికెట్ తీసుకున్నాడు. ఇప్పుడు నర్సాపేట ఎంపీగా గెలిచాడు. గెలిచిన తర్వాత గతంలో తన దగ్గర ఉన్న కాల్ డేటాని ఇప్పుడు విశ్లేషిస్తే అందులో ఈ రజనీ 2 కోట్ల రూపాయల యొక్క కుంభకోణం అనేది కనిపించింది. దాన్ని ఆయన ఏసీబీకి ఇచ్చాడు. ఇటు రెడ్ బుక్ రాజ్యాంగానికి పనికొస్తుంది, ఎటైనా వైసీపీకి సంబంధించి తెలుగుదేశం శత్రువు గనక తన శత్రువు కాల్ డేటాని అతను తన పార్టీ వాళ్ళకి అప్పగించాడు. అది కాకుండా పక్కనే నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు ఎవరినైనా ఇబ్బంది పెట్టడానికి కూడా పనికొస్తుంది. సో ఆ డేటా ఆధారంగా ఇప్పుడు ఈమెని ఏసీబీ వాళ్ళు ఇరికించారు. ఓవరాల్గా గతంలో తమ పార్టీలో రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణ కారణంగా సేకరించిన రహస్యాల్ని పార్టీ మారంగానే ఆయన ఆమె మీద కక్ష తీర్చుకోవడానికి ఉపయోగించుకున్నాడు. రజనీ ఈ కేసులో బాగా ఇరుక్కుందని చెప్తున్నారు.